హాయ్ గైస్, లాస్ట్ వీడియోలో నేను చిట్టితల్లి బర్త్డేకి తీసుకున్న return gifts గురించి చూపించాను కదా. మీలో చాలామందికి అవి నచ్చే ఉంటాయి. మరి వాటిని నేను ఎలా ప్యాక్ చేశాను, ఎక్కడ తీసుకున్నాను అనే డీటెయిల్స్ కూడా ఈరోజు వీడియోలో చెప్తాను, చూసేయండి. మోస్ట్ ఆఫ్ the products నేను అన్నీ కూడా మీషోలోనే పర్చేస్ చేశానండి. మీకు కావాలి అని అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. రిటర్న్ గిఫ్ట్లోకి నేను ఒక colouring book, crayons, pencil set, ఒక టాయ్, చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ అయితే యాడ్ చేశాను. నిజంగా చెప్తున్నానండి, చిటితల్లి బర్త్డేకి వచ్చిన పిల్లలందరూ కూడా ఈ గిఫ్ట్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ ఇంట్లో కనుక మీ పిల్లల బర్త్డేస్ ఉంటే ఏ గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారా? వెంటనే దీన్ని ఆప్షన్గా తీసుకోండి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ని ఇలా ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి వీటన్నిటిని కూడా నేను ఒక కవర్లో అయితే పెట్టేశాను. ఇంతే అండి, మన రిటర్న్ గిఫ్ట్ కవర్ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఎలా అనిపించినాయి నా return gifts అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you.